Irrespective of ism, నాకు ఈ మతాల గొడవలే. దేశ కాల పరిస్థితిని బట్టి అప్పటి వాళ్ళకి వాళ్ళకి ఏం చెప్పాలో అంతవరకే చెప్పారు వాళ్ళు. ఆ కాలంలో చెప్పిన దాన్ని తీసుకొచ్చి ఈ కాలానికి ముడిపెట్టి మతాలు ఘర్షణ పడడం నాకు ఇష్టం ఉండదు.
ఓహో.
ఇప్పుడు దేశ కాల పరిస్థితిని బట్టి మనం ఇప్పుడు ఏం చేయాలో అది చేయాలి. కానీ అప్పుడు వాళ్ళకు ఖురాన్లో పద్నాలుగు వెయ్యి నాలుగు వందల సంవత్సరాల ముందు అప్పుడు చెప్పాడే ఆ విధంగా ప్రవర్తించడం అంటే అది ఎంత మూర్ఖత్వం అనిపిస్తుంది. అది చూసారా, కాలానుగుణంగా మారి తీరాల.
కాలానుగుణంగా మారాలి. అవును
ప్రకృతి పరిణామశీల, క్షణం క్షణం మారిపోతూ ఉంది.
అవును.
చిన్నప్పుడు బాల్యంలో దోగాడాను, యువకులు బాగా పరిగెత్తాను, కొండలు ఎక్కాను. ఇప్పుడు నడవడానికి నడుము పట్టుకునేసింది, మారిపోయింది. తదనుగుణంగా మన యొక్క జీవిత ప్రణాళిక మార్చుకోవాలా,
సబ్జెక్ట్ని అప్డేట్ చేసుకోవాలంటారు మీరు.
చేసుకోవాలా. చేసుకోకపోవడం మూర్ఖత్వం అది.
ఓకే.
కాబట్టి దేశకాల పరిస్థితిని బట్టి వచ్చినటువంటి మతాలు ఆ దేశానికి ఆ కాలానికి ఆ పరిస్థితికి పరిమితమే తప్ప ఈ కాలానికి ఎట్టా? ఆ కాలంలో ద్రౌపది ఐదు మందిని పెళ్ళాడింది అనేసి నేను ఐదు మందిని పెళ్ళాడితే మా పిల్లకాయలు ఒప్పుకుంటారా? కుదరదు.
అదేలేండి.
కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒక సూత్రం పెట్టుకున్నామంటే అది ఎప్పటి సూత్రం, ఏ కాలానికి సంబంధించింది, ఏ దేశానికి సంబంధించింది, అప్పటి పరిస్థితులు ఏమిటో చూసి దానికి అనుగుణంగా అంచనా వేయాల్సిందే తప్ప మన ఇష్టానుసారంగా మార్చుకోవడానికి వీలు లేదు.
మతాల్లో, ధర్మాల్లో, ఆలోచనలు అన్నింటిలో కూడా కొన్ని ఆ కాలానికి సరిపడినవే ఉంటాయి, వాటిని అక్కడ వదిలిపెట్టాలి.
అంతే. నన్ను అడిగారు, ధర్మం అంటే నిర్వచనం ఏమిటి, డెఫినేషన్ అంటే అన్ని కాలాలకు సరిపోయినట్టుగా దేశ కాల పరిస్థితిని బట్టి నువ్వు ఏ విధంగా రియాక్ట్ కావాలో ఆ విధంగా రియాక్ట్ కావడమే నీ ధర్మము, అంతే.
మా కథించాల్సిన ఉద్దేశం కూడా ఇదేనండి.
కాబట్టి మొత్తము ఈ విధానం అంతా కూడా ఒకటే సూత్రం అండి. ఎవరు చెప్పినా రెండేళ్ల నాలుగే. వాడు అమెరికా వాడైనా, రష్యా వాడైనా, ఇండియా వాడైనా, ధనవంతుడైనా పేదవాడైనా సూత్రం ఒకటే, రెండేళ్ల నాలుగే. కాబట్టి యూనివర్స్లో ట్రూత్ కూడా ఒకటే. అందుకే గాంధీ మహాత్ముడు దేవుడు అనే పదం తీసేసి సత్యం అని పేరు పెట్టుకున్నాడు.
మహానుభావుడు.
సత్యాన్ని నాస్తి పరోధర్మ నానృతం ఘోరపాతకం.
అవును
సత్యానికి మించినటువంటి ధర్మం లేదు, అసత్యానికి మించినటువంటి ఘోర పాతకం లేదు.
అవును.
కాబట్టి మన ధర్మం ఏమిటి, మన జీవిత ధర్మం ఏమంటే సత్యపక్షాన నిలవడం, ధర్మబద్ధంగా జీవించడం. ఇది ఎప్పుడైతే నువ్వు సత్యాన్ని తెలుసుకుంటావో నీకు తెలియకుండానే నీలో మార్పు వచ్చేస్తుంది. నీలో మార్పు రాలేదంటే నీకు సత్యం అర్థం కాలేదని అర్థము.
ఇది మీరు ఇందాక చెప్పినటువంటి అద్భుతమైన సమన్వయం అనేక రూపాల్లో ఒకటే రూపం అనేక రూపాల్లో కనిపిస్తుందని గుర్తుపట్టాలి అనేటువంటి చెప్పింది ఏదైతే ఉన్నదో, ఇది బహుదేవతారాధన అని కానీ విగ్రహారాధన అని కానీ ముస్లింలు హిందువులని
విషయం తెలుసుకోకుండా చేసేటటువంటిది బహుదేవతారాధన. అన్నిట్లో ఉన్నది ఒకటే అని తెలిసి చేసేది అది బహు అనేక ఆరాధన కాదు.
ఒకటే
Zero zero watt bulb, sixty watts, hundred watts, thousand watts, even more. ప్రకాశంలో మార్పులు ఉండొచ్చు, కానీ లోపల ఉన్నది అంతర్నిహితంగా కరెంటు ఒక్కటే.
ఒకటే. అద్భుతం.
ఆ ఇది జీరో what bulb కదా, ఇది ఏం చేస్తుందిలే, నేను నలభై రెండు సంవత్సరాలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసినానని అక్బర్ బాషా పోయి ఏలు పెట్టాడు అనుకో, జీరో వాట్ బల్బులో పెరిగి అవతల పారేస్తుంది.
అబ్బో.
అక్కడ దానికి తరతమ భేదాలు లేదు, స్వార్థం లేదు. ఎందుకంటే భగవంతుని యొక్క తత్వం మనసు లేని స్థితి. మనసు లేని దేవుడు మనిషికి ఎందుకో మనసిచ్చాడు. ఆ మనసే మనిషికి తీరని శిక్ష. దేవుడిలా తీర్చుకున్నాడు కక్ష.
ఆత్రేయ
ఇది మనసు మనసు గతి అంతే, మనిషి బ్రతుకింతే.
ఆత్రేయ
మనసున్న మనిషికి సుఖము లేదదంతే అన్నాడు ఆత్రేయ.
ఆత్రేయ గారి పాటల్లో ఉన్న తత్వాన్ని కూడా చాలా అద్భుతంగా చెప్తున్నారు మీరు.
ఎంత బాగా చెప్పాడండి.
అవునవును,
అదే ఎవరు చెప్పినా రెండు రెండు నాలుగే.
అంతే అంతే.
కాబట్టి ఇవన్నీ చూస్తే నా జీవితంలో నేను ఒకసారి అట్లా ఊహాగానం వెనక్కి తిరిగి చూసుకుంటే నాకే అద్భుతం అనిపిస్తుంది. ఎక్కడ ద్రవిడియన్ యూనివర్సిటీ ముప్పై సంవత్సరాలకు ముందు నేను కరెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసి first vice chancellor of Dravidian union నాలుగు రాష్ట్రాల యూనివర్సిటీ చంద్రబాబు నాయుడు కట్టించింది. ఆ ఫస్ట్ వైస్ ఛాన్సలర్ అరుణాచలం మా డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని నన్ను తీసిపోయి కుప్పం ద్రవిడియన్ యూనివర్సిటీలో వేమన ఫిలాసఫీ ముప్పై సంవత్సరాలకు ముందు నా ఉపన్యాసం పెడితే కాన్ఫరెన్స్ హాల్ నిండిపోయింది, పిహెచ్డి స్కాలర్స్.
ఏ సంవత్సరం అండి?
అది వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనభయో ఎనభై ఒకటి ఉంటుంది.
నాకు మీరు చెప్పండి కొంచెం వెనక నుంచి హరిబాబు గారి దగ్గర మీరు ప్రవచనాలు, మీరు శ్లోకం చెప్పడం, ఈ అరవై ఆరు నుంచి ఎనభై దాకా ఉన్న జర్నీ మేము మిస్ అవ్వకూడదని కోరుకుంటున్నాం.
రికార్డ్ అంతా ఉంది నా దగ్గర. అదే అరవై ఆరు, వెయ్యి తొమ్మిది వందల అరవై ఆరు. అప్పుడంతా నేను సర్వీసులో ఉన్నాను కదా.
అయినా మీరు మాట్లాడడం, సాధన చేయటం,
ఉప ఉద్యోగం చేసుకుంటా చదువుకుంటా ఉపన్యాసాలు వాయిస్తాను. అన్ప్రిపేర్డ్ మాస్టర్ మనం. ఆ మాట్లాడేది ఆమె కదా, మనమా?
మీ సోదరి
ఆ ట్రైన్ ఎక్కాము, బరువైతే పెట్లో పడేయాలా, మళ్ళీ సంచేతి నేను అంటే బోసేది నువ్వు ఆ ట్రైనా నువ్వా?
అంతే అంతే.
కాబట్టి మాట్లాడేది ఆమె, మనం కాదు. కానీ అనుకుంటున్నాం మనం అని, అదే భ్రమ. భ్రమ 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 అంటే ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవడం, భ్రమ అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా అనుకోవడం. ఇంతే తేడా, ఇంకేం లేదు. సవ్యమైనటువంటి స్థితి బుద్ధుడు చెప్పినట్టుగా సమ్యక్ జ్ఞానం, సమ్యక్ యోగంతో కూడుకున్నటువంటి దాన్ని పట్టుకున్నావా నీ నీకు యోగం వచ్చేస్తుంది, లేకపోతే రోగంలో పడిపోతావు.
మీరు త్రివేణి సంగమమే కాకుండా బుద్ధుడిని కూడా తత్వాన్ని కూడా తెలుసుకున్నారు.
అమ్మ ఎవరు చెప్పినా ఒకటేనండి, ఎవరు చెప్పినా ఒకటే.
అవును.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.